Hi all, welcome to my YouTube channel. So actually మన ఛానల్లో వీడియో వచ్చి 1 వీక్ అవుతుంది కదా. సో ఈ 1 వీక్ నుంచి నేను వీడియో చేయలేకపోయాను. ఎందుకు అని అంటే daily tarot reading course and angel healing course అయితే తీసుకుంటున్నాను. అవి క్లాసెస్ ఉండడం వల్ల నాకు టైం కుదరలేదు వీడియో చేయడానికి. Sorry for that. మీలో కూడా ఎవరైనా టారో రీడింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కింద వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను, నాకు అక్కడ కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్, కోర్స్ డీటెయిల్స్ నేను ఫర్దర్గా వాట్సాప్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓన్లీ టారో రీడింగే కాదు, ఏంజల్ హీలింగ్ థెరపీ కూడా ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ థెరపీ నేర్చుకోవాలనుకున్నా కూడా నాకు కింద వాట్సాప్ నెంబర్లో అయితే మెసేజ్ చేయండి. ఓకే, సో ఈరోజు మన వీడియోకి వస్తే, ఈరోజు వీడియోలో మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, ఆ పర్సన్ ఓవరాల్ సిచ్యువేషన్ ఏంటి, ఇవన్నీ అయితే చూద్దాము. ఎందుకంటే పర్సన్ ఫీలింగ్స్, కరెంట్ ఫీలింగ్స్ చూసి ఆల్మోస్ట్ 2 వీక్స్ అవుతుంది కదా. సో అందుకని ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీ పర్సన్ ఫీలింగ్స్ తెలుసుకోవాలని అనుకుంటే కింద వాట్సాప్ నెంబర్ అయితే నేను మెన్షన్ చేస్తాను. మీరు అక్కడ నన్ను పర్సనల్ రీడింగ్ కోసం కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అండ్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు. మీకు పర్టికులర్గా మెసేజెస్ రెజనేట్ అవ్వాలి అని అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. కలెక్టివ్లో మీకు మెసేజెస్ ఏవైతే రెజనేట్ అవుతాయో అవి తీసుకోండి. మీకు రెజనేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు, మేల్స్ ఫీమేల్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వస్తే అప్పటి నుంచి ఈ వీడియో అనేది మీకు రెజనేట్ అవుతుంది. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. Wheel of Fortune, Temperance, okay, Four of Cups, okay, Ace of Cups, okay, the Chariot, okay, Five of Swords. So cards అన్నీ కనిపిస్తున్నాయి అనుకుంటున్నా. వన్ సెకండ్, కార్డ్స్ అరేంజ్ చేస్తున్నా. Okay, so yes, bottom of the deck the Emperor వచ్చింది. సో నాకు తెలిసి మేబీ మీ పర్సన్ ఇన్ని రోజుల నుంచి అంటే ప్రీవియస్గా మీతో గొడవ పడడం కానీ ఆ పర్సన్ కొంచెం డామినేటింగ్గా ఉండడం కానీ ఉన్నట్టు అనిపిస్తుంది. So Five of Wands of course గొడవలను ఇండికేట్ అయితే చేస్తుంది. సో మీ రిలేషన్లో పాస్ట్లో అయితే చాలా గొడవలు ఉన్నాయన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే ఈ పర్సన్ కూడా ఈ సిచ్యువేషన్ అంతా లైఫ్లో సిచ్యువేషన్ అంతా చేంజ్ అవ్వాలి పాజిటివ్గా అన్నట్టయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మేబీ మీ రిలేషన్లో కావచ్చు, ఆ పర్సన్ లైఫ్లో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కంప్లీట్గా సిచ్యువేషన్ అంతా పాజిటివ్గా టర్న్ అవ్వాలి అని చెప్పేసి ఈ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారనమాట. అండ్ అంతేకాదు పాజిటివ్గా టర్నింగ్ వస్తుంది అని చెప్పేసి కూడా ఈ పర్సన్ హోప్ తోటి ఉన్నారు. అంటే ఏంటంటే ఒక టైప్ ఆఫ్ బ్యాలెన్స్ అనుకోండి, లైక్ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి పాజిటివ్ సిచ్యువేషన్లోకి టర్న్ అవ్వాలి అని చెప్పేసి ఈ పర్సన్ కూడా అనుకుంటున్నారు. సో ఇక్కడ మీరు చూస్తే కార్డులో ఒక సైడ్ ఏమో బ్లాక్ ఎనర్జీస్ ఉన్నాయి, ఒక సైడ్ ఏమో వైట్ ఎనర్జీస్ ఉన్నాయి చూడండి. అంటే లైక్ ఈ పర్సన్ లైఫ్లో ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ, నెగిటివ్ సర్కిల్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోవాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అట్ the same time ఈ పర్సన్ లైఫ్లో కూడా చేంజెస్ అనేవి చూస్తున్నారు ఈ పర్సన్. ఆ పర్సన్ అబ్జర్వ్ చేశారో లేదో తెలియదు కానీ ఈ పర్సన్ లైఫ్లో అయితే చేంజెస్ అయితే ఖచ్చితంగా వస్తున్నాయన్నమాట. అండ్ ఈ ఎంపరర్ కార్డు ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ క్యారెక్టర్లో కూడా చేంజెస్ వస్తున్నాయి అని చెప్పేసి చూపిస్తుంది. మేబీ ఇంతకుముందు ఆ పర్సన్ సెల్ఫిష్గా ఉండడము, రూడ్గా బిహేవ్ చేయడము, అండ్ మీ మీద డామినేటింగ్గా ఉండడము, ఇలాంటివన్నీ మీ మీద కమాండ్ చేయడం, మీకు కమాండ్స్ ఇవ్వడం, సో ఇలాంటివన్నీ చేస్తుంటే ఇప్పుడైతే ఆ పర్సన్ ఆ సిచ్యువేషన్ నుంచి లైక్ ఆ బిహేవియర్ నుంచి చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకొని ఈ పర్సన్లో చేంజెస్ అయితే వస్తున్నాయి అని చెప్పి నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే ఆ పర్సన్ రియలైజేషన్ వచ్చింది, ఇలా ఉండకూడదు అన్నట్టు, మరీ ఇంత డామినేటింగ్గా, మరీ ఇంత ఈగోయిస్టిక్గా, మరీ ఇంత సెల్ఫిష్గా ఇట్లా ఉండకూడదు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా రెజినేట్ అవుతుంది. అంటే మీ పర్సన్కి ఏ క్యారెక్టర్ ఉంది, ఇందులో ఏ నేచర్ ఉంది, డామినేటింగ్ నేచరా, లేకపోతే ఈ పర్సన్కి ఈగో ఉందా, లేదు అనుకోండి ఈ పర్సన్ లైక్ ఆ పర్సన్ చెప్పినట్టే వినాలా, ఇలా ఉంటాయి కదా. ఈ నేచర్స్లో ఏ ఉన్నాయి మీ పర్సన్కి అనేది మీకు తెలుసు కదా. సో దాని విధంగా రెజినేట్ చేసుకోండి. నాకు ఇక్కడ ఈ పర్సన్లో ఉన్న నెగిటివ్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా చేంజెస్ వస్తున్నాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఇక్కడ ఎంపరర్ ఏంటంటే చాలా మస్కులైన్ ఎనర్జీని ఇండికేట్ చేస్తుంది. అఫ్కోర్స్ వీళ్ళు కొంచెం డామినేటింగ్గా ఉండడం, ఈగో చూపించడము, సో ఇలాంటివన్నీ స్టబార్నెస్ కానీ ఉండి ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే ఆ పర్సన్ నేచర్లో కొంచెం అయితే చేంజ్ వస్తుంది. సో మీ పర్సన్ ఓన్లీ మేలే అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫీమేల్స్లో కూడా ఫెమినైన్ ఎనర్జీతో పాటు మస్కులైన్ ఎనర్జీస్ ఉంటాయి కొందరికి. సో మీ పర్సన్ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మస్కులైన్ ఎనర్జీస్ చాలా ఉన్నాయి పాస్ట్లో అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఆ మస్కులైన్ ఎనర్జీస్ నుంచి ఈ పర్సన్ బయటికి వస్తున్నారు అని చెప్పి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మస్కులైన్ ఫెమినైన్ రెండు ఎనర్జీస్లో బ్యాలెన్స్ అయితే తీసుకొస్తున్నారు అని చెప్పి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఓవరాల్గా ఈ పర్సన్ లైఫ్లో ఈ పర్సన్ నేచర్లో అయితే చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి అని నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మేబీ మీకు తెలిసి ఉంటే ఓకే, తెలియకపోతే అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, మీకు తెలిసి ఉండదు కదా. If in case me person husband or wife కోసం చూస్తున్నారంటే మీకు తెలిసి ఉంటుంది. సో మీకు తెలిస్తే అబ్జర్వ్ చేయండి, మీరు లేదు అని అనుకుంటే ఆ పర్సన్ అబ్జర్వ్ చేసినా మీరు అబ్జర్వ్ చేయకపోయినా ఏదైనా కూడా ఆ పర్సన్ చేంజెస్ అయితే చూస్తున్నారని చెప్పి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే లైఫ్లో చేంజెస్ జరుగుతున్నాయి, అది అబ్జర్వ్ చేస్తారో చేయరో అనేది ఆ పర్సన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా ఈ పర్సన్ లైఫ్లో బ్యాలెన్స్ కావాలి అని చెప్పేసే ఉన్నాయి. సో నేను స్టార్టింగ్ కూడా చెప్పాను కదా, ఈ పర్సన్ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఇందాక ఎంపరర్ కార్డు తోటి మనకు మస్కులైన్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటే ఫెమినైన్ ఎనర్జీస్ కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ మస్కులైన్ ఉండకూడదని చెప్పి అనుకుంటున్నారని. సో బ్యాలెన్స్ అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ పర్సన్ ఇంటెన్షనల్గా బ్యాలెన్స్ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే సాటిస్ఫాక్షన్గా లేరు ఈ పర్సన్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది కూడా రిలేషన్ విషయంలో సాటిస్ఫాక్షన్గా లేరు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో మేబీ ఒక 20% వరకు అయితే కెరీర్ గురించి కూడా ఉండొచ్చేమో, బట్ నాకు ఇక్కడ ఎక్కువ అయితే ఎమోషనల్గా వీళ్ళు సాటిస్ఫై అవుతలేరు అని చెప్పేసి అనిపిస్తుంది. అంటే లైక్ ఏంటంటే ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎమోషనల్గా సాటిస్ఫాక్షన్ అయితే కోరుకుంటున్నాయన్నమాట. సో ఆ సాటిస్ఫాక్షన్ అయితే ప్రజెంట్ ఈ పర్సన్కి లేదు అని చెప్పేసి అనిపిస్తుంది నాకు ఇక్కడ కార్డ్స్ చూస్తుంటే. అండ్ మీ నుంచి వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక న్యూ స్టార్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు వాళ్ళతోటి ఎక్స్ప్రెస్ చేయాలి, లేకపోతే వాళ్ళతోటి కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే నో కాంటాక్ట్లో ఉంటే కాంటాక్ట్ అవ్వడం, మెసేజ్ చేయడం, లేదు ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు అనుకోండి కొంచెం మంచిగా మాట్లాడడము, లవ్ చూపించడము, ఇలాంటివన్నీ ఆ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నాకు చెప్పాను కదా ఎమోషనల్గా పర్సన్ హ్యాపీగా లేరు అని చెప్పేసి. సో మీ నుండి ఎమోషనల్ సపోర్ట్ని అయితే ఎమోషనల్గా వాల్యూ ఇవ్వాలి, ఆ పర్సన్ని మంచిగా చూసుకోవాలని చెప్పేసి ఆ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అట్ the same time ఆ పర్సన్ నుండి మీరు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడైతే నాకు మీరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఆ లవ్ అనేదే చూపిస్తుంది ఇక్కడ. మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి అనుకోండి, ఒక న్యూ స్టార్ట్, ఒక న్యూ ప్రపోజల్ ఇలాంటివన్నీ అనమాట. సో మీరు అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ కూడా సేమ్ ఎమోషనల్ ఆఫర్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇద్దరు ఎనర్జీస్ సేమ్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ మీ కనెక్షన్లో బ్లాకేజ్ ఏంటి అని అంటే యాక్షన్ తీసుకోకపోవడం బ్లాకేజ్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ మీరు ఆ పర్సన్ నో కాంటాక్ట్లో ఉన్నారనుకోండి, మీరు యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారు, ఆ పర్సన్ కూడా యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారు అన్నట్టు నాకు ఇక్కడ చూపిస్తుంది. లేదు ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్నారు అని అనుకోండి, మేబీ సరిగ్గా మాట్లాడలేకపోవడము, ఒకరికొకరు అంటే ఒకసారి ఏదైనా మిస్టేక్ జరిగిందనుకోండి, సారీ చెప్పేసి ఆ పర్సన్ దగ్గర ఒప్పేసుకుంటే కొంచెం ఆ రిలేషన్ అనేది మంచిగా అవుతుంది కదా. సో ఇలాంటివి ఏమైనా జరగకపోవడము ఇలా అయితే చూపిస్తుంది. ఓవరాల్గా ఒక యాక్షన్ అనేది ఇక్కడ మిస్ అవుతుంది, అది మీ రిలేషన్లో బ్లాకేజ్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీ పర్సన్ ఓవరాల్గా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ ఎలా అంటే వేరే వాళ్ళకి ఇప్పుడు వేరే వాళ్ళ ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వకుండా ఉంటారు చూడండి, ఓన్లీ వాళ్ళ సక్సెస్ వాళ్ళ గ్రోత్ అని చెప్పేసి. సో ఇలాంటివి ఉంటే మీ కనెక్షన్లో అయితే గ్రోత్ ఉండదు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఏం లేదండి, వేరే వాళ్ళ ఫీలింగ్స్ పట్టించుకోకుండా మనకు నచ్చిందే చేయాలి, మనం అనుకున్నదే జరగాలి అనుకుంటే రిలేషన్ మంచిగా ఉండదు. సో మీ ఇద్దరిలో ఆ చేంజెస్ అయితే వస్తే రిలేషన్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో దానికోసం థింకింగ్ అయితే మీ పర్సన్ చేస్తున్నారు. ఇందాక చెప్పాను కదా, ఎంపరర్ ఎనర్జీలోంచి చేంజ్ అవుతూ ఉన్నారు. సో అవుట్కమ్ అయితే ఫ్యూచర్లో పాజిటివ్గా ఉండొచ్చు అని అయితే ఇక్కడ చూపిస్తుంది నాకు. సో ఇంకా చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. Knight of Wands, okay, the World, the Devil, okay. So ఇక్కడ ఈ person bottom of the deck Ten of Swords వచ్చింది చూడండి. సో ఈ పర్సన్ ఓవరాల్ లైఫ్లో ఏంటి అంటే ఈ పర్సన్ లైఫ్లో నెగిటివిటీ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో నెగిటివ్ ఎనర్జీ అండ్ మేబీ కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ ఉండిండొచ్చు, కొంతమందికి వేరే వాళ్ళ I mean addictions అయిన ఉండొచ్చు, వాటన్నిటి నుంచి బయటికి రావాలి అండ్ కొంతమందికి థర్డ్ పార్టీ కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి కూడా బయటికి రావాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. And at the same time మీతోటి ఈ పర్సన్ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంటే హ్యాపీనెస్ని ఓవరాల్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ చూస్తే మొత్తం రెండు మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా మేజర్ ఆర్కానా కార్డు. We లైఫ్లో చాలా చేంజెస్ అయితే రాబోతున్నాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే ఓవరాల్ నెగిటివ్ ఎనర్జీ నుంచి పాజిటివ్గా చేంజ్ అవుతున్నారు. అట్ the same time me person action తీసుకుంటున్నారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు తీసుకోకపోతే వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ఫ్యూచర్లో తీసుకుంటారు ఈ పర్సన్ యాక్షన్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది కెరీర్ విషయంలో కావచ్చు, మీ లవ్ రిలేషన్లో కావచ్చు, ఓవరాల్గా ఈ పర్సన్ లైఫ్లో అయితే యాక్షన్ తీసుకుంటారు. ఒక కంప్లీట్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే ఒక సైకిల్ అయిపోయింది, ఇంకో సైకిల్ ఎంటర్ అవుతున్నారని చెప్పేసి. The world card కూడా సేమ్ అనమాట. అంటే ఈ పర్సన్ లైఫ్లో ఖచ్చితంగా చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఈ 10 ఆఫ్ స్వార్డ్స్ కార్డు కూడా బ్లాక్ మ్యాజిక్ని ఇండికేట్ చేస్తుంది. థర్డ్ పార్టీ అయితే ఖచ్చితంగా ఉన్నారు ఎవరో స్ట్రాంగ్ థర్డ్ పార్టీ. సో అందుకే ఈ నెగిటివిటీ అంతా నుంచి కూడా బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. అట్ the same time వాళ్ళు అనుకోవడమే కాదు, ఈ పర్సన్ లైఫ్లో నెగిటివిటీ నుంచి కూడా బయటికి వస్తారు సూనర్ లేటర్ అన్నట్టే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీ రిలేషన్ కూడా బాగుండడానికి రీజన్ అవుతుంది అది చేంజెస్ అనేవి. So high priestess, seven of wands, okay, two of pentacle. So చెప్పాను కదా ఇందాక ఈ person again four of cups వచ్చింది చూడండి. ఎమోషనల్గా వీళ్ళైతే హ్యాపీగా లేరు. సో ఇంటెన్షన్స్, ఈ పర్సన్ ఇంటెన్షన్స్ లైఫ్లో బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మేబీ ఫినాన్షియల్ మీరు బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. If in case third party ఎవరికైనా ఫ్యామిలీ అయిందనుకోండి, ఆ ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టాలి, కెరీర్ని మంచిగా బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంటే మేబీ ఫినాన్షియల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయనుకోండి ఎవరికన్నా కూడా, సో ఫినాన్షియల్గా గ్రోత్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఓవరాల్గా ఏంటి అంటే తన లైఫ్లో అన్నీ కావాలి, అంటే ఎమోషనల్గా ఫుల్ఫిల్మెంట్ ఉండాలి, ఎమోషనల్ బ్యాలెన్స్ కావాలి, అండ్ ఫినాన్షియల్గా కూడా ఈ పర్సన్ గ్రోత్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఇంటెన్షన్స్ అయితే కూడా చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. సో ఓవరాల్గా ఏంటంటే ఈ కనెక్షన్లో గ్రోత్ ఉండాలి, ఆ పర్సనల్ ఫినాన్షియల్ లైఫ్లో కూడా గ్రోత్ ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు ఇంటెన్షన్స్.
Death card, okay. Justice, nice. Judgement card, okay. Bottom of the deck Empress card వచ్చింది. సో ఎంప్రెస్ కార్డు కూడా గ్రోత్ని అయితే ఇండికేట్ చేస్తుంది. ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే అఫ్ కోర్స్ న్యూ బిగినింగ్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. చెప్పాను కదా ఈ పర్సన్ ఎమోషనల్గా హ్యాపీగా లేరు అని చెప్పేసి, మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు జస్టిస్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అట్ the same time ఆ పర్సన్కి కూడా జస్టిస్ కావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే థర్డ్ పార్టీ మీ సైడ్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ పర్సన్ ఆ థర్డ్ పార్టీ నుంచి మీరు దూరం అయిపోయి ఆ పర్సన్కి కావాలని చెప్పేసి అనుకోవడం. If in case third party me person side ఉన్నారనుకోండి, వాళ్ళను ఎలాగైనా కూడా వదిలించుకొని మీ దగ్గరికి రావాలి, మీకు ఎక్కువ వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి అనుకోవడం అనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తే జడ్జిమెంట్ కార్డులో కూడా సేమ్, ఈ పర్సన్కి కంప్లీట్గా ఈ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. అఫ్కోర్స్ నెగిటివ్ సైకిల్స్, మీ ఇద్దరి మధ్యలో ఏమైనా గొడవలు ఉన్నా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నా అవన్నీ కూడా కంప్లీట్గా రిమూవ్ అయిపోయి మీ రిలేషన్లో ఒక గ్రోత్ కావాలని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ ఇంటెన్షన్స్, ఈ పర్సన్ ఫీలింగ్స్ రెండు సేమ్గా ఉన్నాయండి. ఈ పర్సన్ ఎమోషనల్గా బ్యాలెన్స్గా లేరు, ఎమోషనల్గా సాటిస్ఫైయింగ్ ఎనర్జీలో కూడా లేరు. సో ఈ పర్సన్ ఇంటెన్షన్స్ బ్యాలెన్సే కావాలనుకుంటున్నారు అండ్ ఎమోషనల్గా కూడా బ్యాలెన్సే కావాలనుకుంటున్నారు. ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ ఆల్మోస్ట్ సేమ్గా ఉన్నాయి ఈ పర్సన్కి ఈరోజు. సో ఇంకా చూద్దాము. Five of Pentacles, okay. Eight of Cups, okay. Eight of Pentacles. So ఇక్కడ bottom of the deck Three of Wands వచ్చింది. ఇదేంటి అంటే మీ ఎనర్జీ. నాకు ఇక్కడ మొత్తం కంప్లీట్గా మీరు ఫినాన్షియల్ రిలేటెడే ఫోకస్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఎమోషనల్గా మీరు హర్ట్ అయ్యారు ఈ రిలేషన్లో. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఫినాన్షియల్ మీద వర్క్ చేస్తున్నారు. అంటే మీ ఫినాన్షియల్ కండిషన్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి వర్క్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఇంకా ఎమోషనల్గా హర్ట్ అవ్వకూడదు, ఎమోషనల్గా ఆఫర్ పెట్టకూడదు అని చెప్పేసి అనుకుంటున్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ప్రజెంట్ అన్నట్టయితే చూపిస్తుంది. ఇది మీ ఎనర్జీ. సో మేబీ మీ పర్సన్ పాస్ట్లో కొంచెం ఎక్కువ హర్ట్ చేసి ఉండొచ్చు మిమ్మల్ని. సో దానివల్ల మీరు ఇలా అనుకుంటూ ఉంటాడు. సో ఇలానే ఉండండి, ఎందుకంటే అలా ఉంటేనే మీ పర్సన్ త్వరగా మీ దగ్గరకు వస్తారు. Okay. Magician, Six of Pentacles, Eight of Wands. So again Ten of Swords వచ్చింది. సో ఇక్కడ మీ కనెక్షన్లో బ్లాకేజ్ ఏంటి అని అంటే మీ కనెక్షన్లో ఒక సైకిల్ అయితే అయిపోవాలి అని చెప్పేసి ఇక్కడ ఉంది. సో ఆ cycle again Wheel of Fortune వచ్చింది చూడండి, దీని కింద వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు ఉంది. సో ఒక సైకిల్ కంప్లీట్ అవ్వాలి, ఆ సైకిల్ కంప్లీట్ అయిన తర్వాత న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు యాక్షన్ తీసుకోవాలి. అప్పుడు ఏంటి అని అంటే మీకు డివైన్ టైం వస్తుంది. అప్పుడు వరకు అయితే మీకు ఆ బ్లాకేజెస్, మీకు ప్రజెంట్ ఉన్న బ్లాకేజెస్ ఏంటి అంటే ఒక సైకిల్ కంప్లీట్ అవ్వాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీరు మీ పర్సన్ కూడా హీల్ అవ్వాలన్నమాట. ఇంటర్నల్గా మీరు మీ పర్సన్ హీల్ అవ్వాలి, డివైన్ టైం రావాలి. సో అప్పుడు మీ కనెక్షన్లో అనేది పాజిటివిటీ వస్తుంది. సో ఇక్కడ బ్లాకేజ్ ఏం కనిపిస్తుంది అంటే నాకు అఫ్కోర్స్ యాక్షన్ తీసుకోకపోవడం బ్లాకేజ్, అండ్ మీరు మీ పర్సన్ హీల్ అవ్వట్లేదు కాబట్టే ఈ కనెక్షన్లో నో కాంటాక్ట్ అండ్ లేకపోతే గొడవలు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో మేనిఫెస్టేషన్ అయితే ఈ పర్సన్ చేస్తున్నారు మీకు, I mean relation మంచిగా అవ్వాలి అని చెప్పేసి. బట్ కాకపోతే మీరు హీల్ అవ్వాలి, మీరు మీ పర్సన్ ఇద్దరు హీల్ అవ్వాలన్నమాట. హీల్ అవ్వాలి, at the same time equal give and take ఉండాలి మీ రిలేషన్లో. అది మిస్ అవుతుంది, అదే మీ రిలేషన్లో బ్లాకేజ్. ఇక్కడ equal give and take blockage మీ రిలేషన్లో. ఒక్కోసారి ఒకరు ఎక్కువ ఇస్తారు, ఒక్కోసారి ఒకరు తక్కువ ఇస్తారు. ఒకరు మంచిగా ఉన్నారు అనుకోండి, ఇంకొకరు కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదనమాట. Page of Wands, okay. Hermit card, okay. Wow, Two of Cups. So bottom of the deck again Ace of Cups వచ్చింది. సో నాకు ఇక్కడ మీ రిలేషన్లో అయితే పాజిటివిటీ వస్తుంది, ఏంజల్ గైడెన్స్ అయితే ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇందాక చెప్పాను కదా, హీలింగ్ అయితే మీకు అవసరము, హీలింగ్ వస్తే ఖచ్చితంగా మీ రిలేషన్లో పాజిటివిటీ వస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ అవుట్కమ్ ఏంటి అంటే సోల్మేట్ కార్డ్ వచ్చింది, టూ ఆఫ్ కప్స్ వచ్చింది. డెఫినెట్గా మీ పర్సన్ యాక్షన్ అయితే తీసుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. బట్ కాకపోతే మీరు యాక్షన్ తీసుకోవాలి మీ పర్సన్ అంటే మీరు మీ పర్సన్ ఇద్దరు హీల్ అవ్వాలి, కొంచెం పేషెన్స్ తోటి ఉండండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Again bottom of the deck Ace of Cups వచ్చింది, ఇది అవుట్కమ్లో వచ్చింది. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ అయితే తీసుకుంటారు. అండ్ ఇక్కడ చూస్తే నైట్ ఆఫ్ కప్స్, అది స్టెబిలిటీ అనమాట. అండ్ ఏదో యాక్షన్ తీసుకొని వెంటనే అయిపోతుంది ఇలాంటివి కాకుండా ఈసారి ఈ పర్సన్ ఒక స్టెబిలిటీ తోటి వస్తారు మీ దగ్గరికి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీ ఇద్దరి కనెక్షన్లో స్టెబిలిటీ అయితే వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. సో బీ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి. నాకు ఇక్కడైతే పాజిటివ్గానే వచ్చినాయి అన్నీ.
సో మీ పర్సన్ నుంచి మీకోసం లవ్ మెసేజెస్ ఏమున్నాయి అనేది అయితే చూద్దాము. సో మీ పర్సన్కి మీ మీద అయితే లవ్ ఉంది. ఆ పర్సన్ లైఫ్లో చేంజెస్ కావాలి, మీ రిలేషన్లో పాజిటివ్గా చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఆ పర్సన్ నేచర్ని కూడా చేంజ్ చేసుకుంటున్నారు. చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. Chaser, I don't want to chase anymore. So me person మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ మీకు నో కాంటాక్ట్ కానీ లేకపోతే ఇప్పుడు కాంటాక్ట్లో ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆర్ ఎల్స్ మీ పర్సన్ని మీరు ఇంకా చేజ్ చేసే ఓపిక లేదు అన్నట్టు అనుకుంటున్నారు అనేది కూడా చూపిస్తుంది. టూ ఎనర్జీస్ వస్తున్నాయి నాకు ఇక్కడ. Ego, I let my pride get in the way of our connection. So ఇందాక చెప్పాను కదా, ఈ పర్సన్ ఎంపరెన్స్ ఎనర్జీ నుంచి బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి. సో ఈ పర్సన్కి ఉన్న ఈగో అయితే బ్రేక్ అవుతుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఆ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా సేమ్, ఈగోనైతే మీ పర్సన్ వదిలేస్తున్నారు. Reflection, being away from you has allowed me to gain clarity. So మీకు దూరంగా ఉండడం వల్ల ఈ పర్సన్కి క్లారిటీ వచ్చింది అన్నట్టయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏంటంటే మీ వాల్యూ తెలియడము, మీ కనెక్షన్ యొక్క ఇంపార్టెన్స్ ఆ పర్సన్కి తెలియడం, ఇవన్నీ క్లారిటీ వచ్చాయి అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. Reciprocity, I want to have equal give and take. So ఇక్కడ చెప్పాను కదా మీ కనెక్షన్లో blockage equal give and take అని చెప్పేసి. సో ఇక్కడ మీ పర్సన్ అదే చెప్తున్నారు చూడండి. అంటే ఆ పర్సన్కి మీకు ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని చెప్పేసి పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని. Broken, I feel shattered about this situation. So action తీసుకోకపోవడం బ్లాకేజ్ అనమాట ఇక్కడ. సో అదే చూపిస్తుంది. సో ఈ పర్సన్ కొంచెం నెగిటివ్గా అయిపోతున్నారు అప్పుడప్పుడు. సో దానికి బ్లాకేజ్ లాగా ఇక్కడ చూపిస్తుంది. Dishonesty, by lying I ripped us apart. So me person ప్రీవియస్గా మీకు అబద్ధాలు చెప్పారు, దానివల్లనే కనెక్షన్ బ్రేక్ అయింది అని చెప్పేసి ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తున్నారు మీ దగ్గర, అంటే నిజం ఒప్పుకుంటున్నారు అనమాట. Unsatisfied, I wasn't happy the way things were going. చెప్పాను కదా ఈ పర్సన్ సాటిస్ఫైగా లేరు అని చెప్పేసి. సో అదే ఎనర్జీ మళ్ళీ వచ్చింది చూడండి. Forgiveness, I'm struggling to get over the past. So past నుంచి బయటికి రావడానికి ఈ పర్సన్, ఇది నాకు మీ ఎనర్జీ లాగా చూపిస్తుంది. పాస్ట్ నుంచి బయటికి రావడానికి ఈ పర్సన్ స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు.
మీరు ఆ పర్సన్ని ఫర్గివ్ చేయడానికి కూడా స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పి. అంటే లైక్ ఈ ఎనర్జీ ఏంటి అని అంటే టూ సైడ్స్ రిఫ్లెక్ట్ అవుతుంది నాకు. ఇక్కడ మీకేంటి అంటే మీరు ఆ పర్సన్ని ఫర్గివ్ చేయడానికి ఆ స్ట్రగుల్ అవుతున్నారు. ఆ పర్సన్కి ఏంటి అంటే ఆ పర్సన్ని ఆ పర్సన్ ఫర్గివ్ చేసుకోవడానికి, అంటే గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి బయటికి రావడానికి ఈ పర్సన్ స్ట్రగుల్ అవుతున్నారు. Responsibilities, I have to take care of my financial and emotional needs. So ఇందాక చెప్పాను కదా, ఆ పర్సన్ ఫినాన్షియల్గా కూడా మేబీ సఫర్ అవుతుంటే దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అని చెప్పి. సో ఇదే అనమాట, ఫినాన్షియల్గా ఎమోషనల్గా రెండు బ్యాలెన్స్ చేయాలి అన్నట్టు. సో చెప్పాను కదా స్టార్టింగ్లో బ్యాలెన్స్ కోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ అలానే ఉన్నాయని చెప్పేసి. సో అదే మళ్ళీ చెప్తున్నారు. Mistakes, I wish I could right my wrongs. So me person చేసిన థింగ్స్, రాంగ్ థింగ్స్ ఉంటాయి కదా, వాటిని రైట్ చేయడానికి ఈ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. I mess up the good things in my life sometimes. So కొన్నిసార్లు మీ రిలేషన్లో కానీ ఆ పర్సన్ లైఫ్లో కానీ గుడ్ థింగ్స్ని మెస్అప్ చేశారు అన్నట్టయితే చూపిస్తున్నారు, అంటే చెప్తున్నారు అనమాట. అంటే మంచిగున్న థింగ్స్ని ఖరాబ్ చేసుకున్నాను అన్నట్టు. Understanding, I see your side of the story. ఇదే మెయిన్ ఫెమినైన్ ఎనర్జీస్ చెప్పాను కదా, మస్కులైన్ ఎనర్జీలోంచి బయటికి వస్తున్నారు అని చెప్పేసి. మస్కులైన్ ఎనర్జీస్ ఎప్పుడు కూడా వాళ్ళ సైడే ఎక్కువ ఆలోచించుకుంటారనమాట. ఫెమినైన్ వాళ్ళు ఏంటి అంటే ఫెమినైన్ ఎనర్జీ ఉన్న వాళ్ళు అవతల పర్సన్స్ గురించి కూడా ఆలోచిస్తారనమాట. మీ పర్సన్ ఇదే అనమాట, అండర్స్టాండ్ చేసుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు. అంటే మీ సైడ్ ఆఫ్ the story కూడా ఆ పర్సన్ చూస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే మీ ప్లేస్లో ఉండి ఆ పర్సన్ ఆలోచిస్తున్నారు అనమాట. So bottom of the deck damage, we are both hurting from this. So ఇద్దరు ఈ సిచ్యువేషన్ వల్ల హర్ట్ అవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. And next, you made me realize my flaws. అంటే మేబీ మీ పర్సన్కి మీరు రియలైజ్ చేసినట్టున్నారు ఆ పర్సన్ నెగిటివ్ థింగ్స్ ఏంటి అని చెప్పేసి. అఫ్కోర్స్ ఈగో, స్టబార్నెస్, సో ఇలాంటివన్నీ మీ వల్ల ఆ పర్సన్కి ఆ పర్సన్లో ఉన్న నెగిటివ్ సైడ్స్, షాడో సైడ్స్ అయితే తెలిసినట్టున్నాయి. సో అదే చెప్తున్నారు, మీరు ఆ పర్సన్ షాడో సైడ్స్ రీకగ్నైజ్ చేసేలాగా చేశారు అని చెప్పేసి, అంటే రియలైజ్ అయ్యారు ఆ పర్సన్. సో ఆ పర్సన్ ఆలోచిస్తున్నారు ఇప్పుడు, అంటే లైక్ అవన్నీ చేంజ్ చేసుకోవడానికి. So next time, I'm afraid it's too late to take action. So me person action తీసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు, బట్ కాకపోతే ఎక్కడ లేట్ అయిందేమో అని చెప్పేసి ఈ పర్సన్ కొంచెం ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మీ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఉంది, బట్ కాకపోతే ఇప్పటికీ లేట్ అయిందేమో అని చెప్పేసి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చి చాలా రోజులు అయినట్టుంది, లేకపోతే గొడవలు అయ్యి మీ పర్సన్కి మీకు చాలా డేస్ అయినట్టుంది. సో అందుకనే ఈ పర్సన్ ఏంటి అని అంటే యాక్షన్ తీసుకోవడానికి లేట్ అయిందేమో అని చెప్పేసి కొంచెం ఆలోచిస్తున్నారనమాట. అందుకే యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. బట్ స్టిల్ don't worry, ఆ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్గా ఆ పర్సన్ రియలైజ్ అవుతున్నారు. ఆ పర్సన్ లైఫ్లో కూడా చేంజెస్ వస్తున్నాయి. ఆ పర్సన్ లైఫ్లో చేంజెస్ వస్తున్నాయంటే ఖచ్చితంగా ఆ పర్సన్కి రియలైజేషన్ వస్తుంది. మీ కనెక్షన్లో కూడా చేంజెస్ ఖచ్చితంగా వస్తాయి. సో ఆ చేంజెస్ నాకు ఇక్కడ పాజిటివ్ చేంజెసే కనిపిస్తున్నాయి. So be positive, be positive అని చెప్పాను కదా అని చెప్పేసి మళ్ళీ కార్మిక్ రిలేషన్స్ వల్ల అనుకోకండి. కార్మిక్ రిలేషన్స్ వల్ల కనెక్షన్ ఎండ్ అయిపోతే ఓకే, మీకు మీ పర్సన్కి కనెక్షన్ ఉంది, ఇంకా స్టిల్ కనెక్షన్ ఎండ్ అవ్వలేదు అని చెప్తే అప్పుడు మాత్రమే ఈ రీడింగ్ అనేది మీకు రీయూనియన్ అనేది రెజొనేట్ అవుతుంది. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్. మీ పర్సన్ ఫీలింగ్స్ చూసారు కదా. సో మీ పర్సన్ అయితే ఈగో నుంచి బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. మీ పర్సన్దే తప్పు అని చెప్పేసి మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తున్నారు. సో పాజిటివ్ చేంజెస్ అయితే మీ పర్సన్ లైఫ్లో వచ్చాయి. సో that near ఫ్యూచర్లో మీ కనెక్షన్లో కూడా పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇది ఈరోజు వీడియో. వీడియో మీకు గైడెన్స్ ఇచ్చిందని అనుకుంటున్నాను అండ్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించింది అని చెప్పి కింద కమెంట్ అయితే చేయండి. వీడియోలో మొత్తం కంప్లీట్గా పాజిటివ్ ఎనర్జీ ఉంది, అంటే నెగిటివిటీ నుంచి బయటకు వచ్చారు మీ పర్సన్ వస్తున్నారని చెప్పి కనిపిస్తుంది. సో పాజిటివిటీ ఉంది వీడియోలో. సో క్లైమ్ చేయండి వీడియోని అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది దొరుకుతుంది, వాళ్ళ లైఫ్లో కూడా ఒక పాజిటివ్ హోప్ తోటి అయితే ఉంటారు. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. So actually videos చాలామంది చూస్తున్నారు, thank you for that. And ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. So please subscribe to my channel. Thank you.